ఆరోగ్యం బాగాలేకపోతే కట్టుకునేదనే అందరికీ గుర్తొస్తుంది అదే కాదు రకరకాల ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి యంత్రం అని గణపతి యంత్రం అని రకరకాలుగా ఏదో దిష్టి కోసం యంత్రం అని చెప్పి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు ఆలయం నిర్మించేటప్పుడు కూడా విగ్రహ ప్రతిష్టాపన కాకముందర యంత్రస్థాపన చేసిన తర్వాతే ఆలయ నిర్మాణము విగ్రహ ప్రతిష్టాపన ఇవన్నీ జరుగుతాయి అంటారు రకరకాల యంత్రాలు ఉంటాయి నిజంగా యంత్రానికి ఎంత శక్తి లేకపోతే ఇన్ని రకాలుగా ఉపయోగిస్తున్నాము అనే ఒక ప్రశ్న కనుక వేసుకుంటే నిజంగా అంత శక్తి ఉందా ఉంది కాబట్టే ఇన్నిటికి ఉపయోగిస్తున్నాము అని మళ్ళీ మనకే ఆన్సర్ అనిపిస్తుంది ఆన్సర్ దొరుకుతుంది సేమ్ టైం మనకు మనమే క్వశ్చన్ వేసుకుంటాం అసలు ఏ ఉంది యంత్రానికి శక్తి ఆ ఒక్క చిన్న రేకు ముక్కలో ఇంత శక్తి ఉందా ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు అసలు ఏంటి నిజంగా దాని గురించి తెలియజేయండి యంత్రరాజము యంత్రానికి పేర్లు అందులో శ్రీ చక్రం యంత్రరాజం యంత్రాలు అనేక ఉన్నా వాటికి రాజము శ్రీచక్రం ఇప్పుడు మీరు అన్నట్టుగా అనేక రకాలుగా శ్రీచక్రార్చనలు అంగుళం నుంచి ఇరవై అంగుళాలు అట్లా ఆ మూర్తి ప్రతిష్టాన్ని బట్టి ఎంతవరకు కావాలో పన్నెండు అంగుళాల పద్దెనిమిది అంగుళాల యంత్రం రాగ వెండ బంగారమా చూసుకుని దాని అనుసరించి ఎంత స్థాపన చేస్తూ ఉంటాం ఏ యంత్రాన్నైతే స్థాపన చేస్తామో ఆ యంత్రానికి ఆ మంత్రం అక్షర లక్ష్య డిపని చేస్తాం అన్నమాట చేసిన తర్వాత వాటికి ధాన్యాదివాసం పుష్పాదివాసం దయ్యాదివాసం ఇలా అనేక రకాలుగా చేసుకుంటూ వస్తాం అక్షర లక్ష అంటే ఒక అక్షరం లక్ష జపం చేస్తాం కరెక్ట్ అన్నది రేకు ముక్కే కదా ఇంత జపం చేస్తే అది దానికి శక్తి ఎలా వస్తుంది ఓకే చాలా వెరీ వండర్ఫుల్ క్వశ్చన్ మరి ఆన్సర్ కూడా అలానే ఉండాలి కదా మీ ఫోన్ ఉంది కదా ఫోన్ ఎలా మీరు ఫోన్ చేస్తే వెళ్తుంది ఎట్లా వెళ్తుంది తరంగాలు ఎట్ నుంచి వచ్చినాయి అవి సిగ్నల్స్ దేని ద్వారా అవి వస్తున్నాయి అంటే ప్లాస్టిక్ ముక్కకి ఇంత రాగి ముక్క అతికిచ్చారు ఇంత ప్లాస్టిక్ కి ఇంత రాగి ముక్క అతికిస్తే ఆ రాగి ముక్క ఫోన్ లో ఇంకో రాగి దానికి అనుసంధానం అవుతుంది ఫోన్ లో మాక్సిమం ఎక్కువగా రాగే వాడతారు ఒకదానికి ఒకటి అనుసంధానం అవుతున్నాయి దాని నుంచి సాటిలైట్ కి వెళ్ళింది ఎలా వెళ్ళిందమ్మా రాగి ముక్కే కదా మరి అంత రాగి ముక్క ఎట్లా వెళ్ళింది ఇంత రాగి ముక్కే ప్లాస్టిక్ అతికిచ్చినటువంటి రాగి ముక్క అక్కడి వరకు వెళ్తే లేనటువంటిది అంత ఒక యంత్రానికి ఏదైతే దానికి సంబంధించిన మంత్రం ఉంటుందో ఆ మంత్రాన్ని అక్షర లక్ష చేసి ధారాదత్తం చేసి జలాధివాసము ధాన్యాధివాసము దాధివాసము క్షీరాధివాసము అంటే ఇట్లా పంచామృతాధివాసాలు దేనికి దానికి నిక్షిప్తం చేసి అన్ని లక్షల మంత్రాన్ని ధారాదత్యం చేసి సిద్ధింపజేసిన తర్వాత ఆ శక్తి దానికి ఉండకుండా ఎలా ఉంటుందమ్మా ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతియోగిన కామదం మోక్షదం దస్మై ఓంకారమో నమ యంత్రం ఏదైనా సరే అనేక రకాల యంత్రాలు ఉంటాయి ఏ యంత్రమైనప్పటికీ కూడా వ్యాపారాభివృద్ధి కో ధనాభివృద్ధి ధనాకర్షణ ఇలా రకరకాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క యంత్రం ఎక్కువ మంది జనాలు ఏడుస్తున్నారు ఆ ఏడిచేటువంటి పరిస్థితుల్లో దాని నుంచి పరిపూర్ణంగా బయటకు వచ్చి ఆదాయం నిరంతరం పెరుగుతుండాలంటే మనకు మత్స్య యంత్రం చాలా అవసరం ఆ మత్స్య యంత్రం మనం పెట్టుకోవాలనుకున్నాం అనుకున్నప్పుడు సమయం పడుతుంది సమయం మాకు ఇవ్వాలి ఆ సమయానికి దానికి మధ్య నన్నాయ సోమక సురభంజనాయ అనిమాది విభూధిం దేహి దేహి స్వాహ ఎన్ని కూడా అక్షర లక్ష జపం చేయాలి ధారదత్తం చేయాలి అంటే ఇది ఒక విగ్రహ ప్రతిష్ట సమయంలోనే కాదు ఎవరికైనా యంత్రానికే బలం ఉంది విగ్రహానికి బలం ఉండదు ఎప్పుడు కూడా యంత్రానికే బలం ఆ యంత్రాన్ని నుంచి విగ్రహానికి వస్తుంది ప్రాణ ప్రతిష్ట చేసిన తర్వాత అలా ఉంటుంది అది ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు మనమున్నాం మన లోపల ఆత్మ ఉంది కాబట్టే మనం చేతులు కాలు పైకి వెళ్తాం ఆత్మ బయటికి వెళ్తే చలనం ఉండదు సో ఆ విగ్రహం అనేటువంటి చెక్కి శిల్పశాల ఉన్నంతసేపు నార్మల్ విగ్రహం బొమ్మ ఒక కళ చక్కగా చెక్కాడు దాన్ని తీసుకొచ్చి యంత్ర ప్రతిష్ఠ చేసి యంత్రం మీద దాన్ని కూడా విగ్రహాన్ని ప్రతిష్ట చేసి ప్రతిష్ట చేస్తే భగవంతుడు అది ఎలా అయితే వస్తుందో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసిన మొత్తం అందులో నిక్షిప్తం చేసి అది అధివాసాలు మొత్తం పూర్తి చేసుకొని దానికి ఒక రక్షణ కట్టి దాంట్లో పూర్తిగా నిక్షిప్తం చేసి ఆ మనిషికి అందజేయాలి అప్పుడు అది వేల రెట్లు వృద్ధి చెందుతుంది ఏ రకంగా అయితే కనుక ఒక ఫోను అలానే ఎంత పెద్ద ఫోన్ కొనుక్కున్నా ఏం చేసినా ఒక పిడుగుబాటు పడితే కొంతసేపు ఫోన్ ఫోన్లు పనిచేయవు పెద్ద వర్షాలు వస్తే సిగ్నల్ ప్రాబ్లం అంటాం మనం చేసేటువంటి ప్రక్రియలో కూడా ఇందాక మనం అనుకున్నాం గాయత్రి మంత్రం గురించి రింగ్ టోన్స్ గురించి సావిత్రింభో బృహిత్ బుయా అన్ని రకాల మంత్రాలని ఉపదేశం తీసుకొని దాదాపుగా సిద్ధింప చేసుకున్నాడు అనేటువంటి వ్యక్తి ద్వారా ఆ విధానాన్ని మనం అనుసరించుకుంటూ వెళ్తే సిగ్నల్ ఎక్కడా ప్రాబ్లం రాదు అంటే కొన్ని పని చెయ్యట్లేదు ఖర్చు పెట్టాము అని మాట్లాడుతూ ఉంటారు అలాంటి వాటి దగ్గర పర్సన్ మనకు చేసిన వ్యక్తి కరెక్ట్ గా లేరేమో మనం ఎన్నుకునే వ్యక్తి ఎందుకంటే ఫోన్ కి లక్షలు ఖర్చు పెడతాం అదే ఒక యంత్రానికి పదివేలు పదిహేను వేలు అంటే మాంబాను ఆలోచిస్తాం అంత అవుతుందండి రేకు ముక్కే కదండి అంటాం ఆ రేకు ముక్కకి ఐదుగురు ఆరుగురు కూర్చోబెట్టి అక్షర లక్ష జపం చేయించాలి అంతమంది కూర్చొని చేయాలా మరి అక్షర లక్ష కావాలి ఎనిమిది రోజులు వ్యవధిలో అక్షర లక్ష కావాలి అంటే అందరూ అన్ని సార్లు ఆ జపం చేస్తారా కొంతమంది కొంతసేపు కొంతమంది కొంతసేపు అందరూ కలిసి ఒక రెండు గంటలు మూడు గంటలు కౌంటింగ్ ఒకేసారి కౌంటింగ్ మళ్ళీ మధ్యాహ్నం కాసేపు మళ్ళీ సాయంత్రం కాసేపు అలా కౌంటింగ్ చేసుకుంటూ వస్తారు